తండ్రి, కృపగల దేవ, మీ పవిత్రమైన, ఉన్నతమైన, ఘనమైన మీ నామమునకు నిండు వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రము తెలుపుకుంటున్నాం మా దేవ. గడిచిన దినములన్నీ, గడిచిన సంవత్సరములన్నీ, నెలలన్నీ కూడా తండ్రి, మీ కృప చేత, మీ కరుణ కటాక్షము చేత నాయన మమ్మల్ని సురక్షితముగా, ఆరోగ్యముగాను, ఆయుష్కాలములో పెంచి పోషిస్తున్నందుకు తండ్రి, మా రక్షకుడు మీ కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా మీకే కృతజ్ఞత, స్తుతి, స్తోత్రము తెలుపుకుంటున్నాం మా దేవ. ఇదిగో నాయన, సజీవులుగా నిలుస్తున్నామంటే కేవలం మీ కృపను తలుస్తూ నాయన మరలా ఈ గ్రామానికి చేర్పించి బిడ్డల మధ్య ఉంచి విలువైన మీ మాటలు పంచుకోవడానికి, వివరించడానికి, తెలియజేయడానికి, తెలుసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు, కృతజ్ఞత, స్తుతులు తెలుపుకుంటున్నాం మా దేవ. మేము మాట్లాడే ప్రతి మాట మీ మాటగా మేమంతా నేర్చుకొని మా జీవితంలో మంచిని విడిచిపెట్టి తండ్రి, చెడుని విడిచిపెట్టి మంచిని హత్తుకోగలిగే భాగ్యము దయచేయండి. వింటున్న ప్రతి ఒక్కరు కూడా నాయన వినగలిగే చెవులను, గ్రహించగలిగే మనసు ప్రసాదించండి నాయన. మీ వాక్యమును వృద్ధి పొందుతూ, మీ వాక్యాన్ని నేర్చుకుంటూ, మీ యందు భయము భక్తి కలిగి నిలకడగా ఉండి మీ కుమారుడు రాకడ మేమంతా పరిశుద్ధులుగా నిర్దోషంగా ఎదురు చూసి వెళ్ళే లోకం చేరగలిగే భాగ్యం మాకు దయచేయమని కృపతో ఈ గ్రామాన్ని, ఇక్కడ ఉన్న పెద్దలను, చిన్నలను జ్ఞాపకం చేసుకుని నడిపించమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదమ్మా. ఈ రోజు కూడా చాలా విలువైన మాటలు మనము నేర్చుకుందామండి. ఓకేనమ్మా? ఈ రోజు కూడా చాలా విలువైన మాటలు మనము నేర్చుకోవాలి. ఓకేనమ్మా? ఎవరు కూడా గలాట చేయకూడదు. ఏమ్మా, ఎవరు గలాట చేయకూడదు. అటు ఇటు కూడా తిరగకూడదు. ఓకేనమ్మా? మీరు సైలెంట్గా ఉండి, సైలెంట్గా ఉంటే ఒక్క 20 నిమిషాల్లోనే ముగించుకుంటాం వాక్యాన్ని. ఏమా, ఒక్క 20 నిమిషాల్లోనే మనం ముగించుకోవాలి. చెప్పిన పాఠాన్ని కూడా మీరు రాసుకోవాలి. ఓకేనమ్మా? రాసుకుంటేనే మన హృదయంలో ఉన్నట్లు. ఇప్పుడు ఎప్పుడో చెప్పిన పాఠం ఈరోజు టక్కన చెప్తున్నట్టు కారణం ఏమి? అది పుస్తకంలో లిఖించబడి ఉన్నది కనుకనే మీకు తొందరగా జ్ఞాపకం వస్తుంది. ఓకేనమ్మా? ఈ రోజు కూడా మంచి పాఠం ఏమంటే, బైబిల్లో నతానేలు అన్న ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఏమా, బైబిల్లో నతానేలు అన్న ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన అనుమానించాడు. ఏమని? ఏమని? ఏమా, ఈరోజు పాఠం ఏమంటే నతానేలు అనుమానము నెరవేరిందా? నతానేలు అనుమానించాడు, అనుమానము నెరవేరిందా? నతానేలు అనుమానము నెరవేరిందా అని మనం ఈరోజు ఈ పాఠం మీద మనము మాట్లాడుకోవాలి. ఓకేనమ్మా? మంచిది. మరి వాక్యంలోకి వెళ్దామండి. యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము 43వ వచనం. యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము 43వ వచనం.
మరునాడు ఆయన గలిలయకు వెళ్ళి
మరునాడు ఆయన
గలిలయకు వెళ్ళగోరి
గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని
ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని
నన్ను వెంబడించమని అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను. ఫిలిప్పు బెత్సయిదావాడు అనగా ఆంద్రే, పేతురు అను వారి పట్టణపు కాపరస్తుడు.
ఫిలిప్పు బెత్సాయిదావాడు అనగా ఆంద్రేయ, పేతురు అనువారి పట్టణపు కాపరస్తుడు.
ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రమును
ఫిలిప్పు నతానేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి రాసిరో ఆయనను కనుగొంటిమి.
ఆయనను కనుగొని ఆయన
ఏమ్మా ఇక్కడ ఫిలిప్పు ఏమంటున్నాడు నతనేలుతోటి? ప్రవక్తలను మోషేయు ఎవరిని గూర్చి రాశారో, ఎవరిని గురించి ముందుగానే చెప్పారో మేము ఆయనను కనుగొంటిమి. నతానేలు రమ్మంటే నతానేలు అంటున్నాడు చూడు కిందికి ఏమంటున్నాడు ఆయన?
ఆయన యోసేపు కుమారుడైన
నతానేలు ఏమన్నాడమ్మా?
నజరేయుడగు యేసు
నతానేలు అతను కనుగొంటిమి, ధర్మశాస్త్రం మోషే ప్రవక్తలను
ఎవరిని గూర్చి వ్రాయను
ఎవరిని గురించి రాశారో ఆయన కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను.
ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అతనితో చెప్పాడు.
అందుకు నతానేలు ఏమన్నాడు చూడండి. అందుకు నతానేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతను అడగగా, ఏమా ఫిలిప్పు నతానేలు ఏమన్నాడమ్మా?
నజరేతులో
నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అంటే ఆ నతానేలు లేకుండా ఆ పట్టణము, ఆ ఊరు చుట్టుపక్కల ఉన్నంత ఊరు కూడా ఒకప్పుడు పాడైపోయింది. ఆ గ్రామస్తులన్నీ కూడా ఏమైపోయాయంట? చీకటి కమ్ముకున్నది, పాపము నిండిపోయింది. అలాంటి ఊర్లో నుంచి, అలాంటి గ్రామంలో నుంచి మంచిది ఏదైనా రాగలదా అని నతానేలు పిలుపుతో అంటున్నాడు. ఏమా అలాంటి పట్టణంలో నుంచి, అలాంటి నజరేతులో నుంచి మంచిది ఏదైనా రాగలదా? ఎప్పటి నుంచో ఆ గ్రామాలు చెడిపోయింది కదా, ఎప్పటి నుంచో చీకట్లో ఉన్నాయి కదా, ఎప్పటి నుంచో లేకుంటే ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఆ గ్రామాలన్నీ కూడా అంధకార క్రియలో మునిగిపోయాయి కదా, అలాంటి గ్రామంలో నుంచి మంచిది ఏదైనా రాగలదా అని నతానేలు అనుమానిస్తున్నాడు, లేక ప్రశ్నిస్తున్నాడు కదమ్మా. ఒక ఇంకొక వాక్యం చదువుకుందామంటే ఇంకొక వాక్యం చదువుకుందాం. అదే యోహాను రాసిన సువార్త 7వ అధ్యాయము 45వ వచనం. అదే యోహాను రాసిన సువార్త 7వ అధ్యాయము 47వ వచనం, 45వ వచనం క్షమించండి.
ఆ బండ్రతులు ప్రధాన యాజకుల యొద్దకును
ప్రధాన యాజకుల యొద్దకును పరిసయ్యుల యొద్దకును వచ్చినప్పుడు వారు ఎందుకు మీరు ఆయనను తీసుకొని రాలేదని అడుగుగా, ఆ బండ్రత్తులు ఆ మనుషుడు మాట్లాడినట్లు ఎవడును ఎన్నడును మాట్లాడలేదని.
పరిసయ్యుల యొద్దకును వచ్చినప్పుడు వారు ఎందుకు మీరు ఆయనను అందుకు పరిసయ్యులు మీరు కూడా
అందుకు పరిసయ్యులు మీరు కూడా మోసపోతిరా?
అది అధికారులు గాని
అధికారులలోను గాని పరిసయ్యులలో గాని ఎవడైనను ఆయన యందు విశ్వాసముంచెనా?
పరిసయ్యులు గాని ఎవడైనా ఆయన యందు విశ్వాసం ఉంచిన అయితే ధర్మశాస్త్రం ఎరుగని ఈ జన సమూహము శాపగ్రస్తమైనదని వారితో
అయితే ధర్మశాస్త్రమెరుగని ఈ జనసమూహము శాపగ్రస్తమైనదని వారితో అనిరి. అంతకు మునుపు ఆయన యొద్దకు వచ్చిన నికోదేము వారిలో ఒకడు.
ఆయన అతడు ఒక
అతడు ఒక మనుష్యుని మాట వినక మునుపు వాడు చేసినది తెలుసుకొనక మునుపు మన ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చెనా అని అడగగా, నీవును వారు నీవును గలిలాయుడువా, విచారించి చూడుము, గలిలాయలో ఏ ప్రవక్త పుట్టడని అని.
వారు నీవు గలిలయుడవా అంత
ఏమా, నీవును గలిలాయుడువా, ఆ గలిలాయలో ఏ ప్రవక్త కూడా పుట్టాడు అంటున్నారు. ఎవరితోటి ఈ మాట ఎవరితో అంటున్నారు? నికోదేముతో. బండ్రొత్తులు పరిశీలనలు అంతా మాట్లాడి, ఏమయ్యా నీవు కూడా గలిలాయుడువా, గలిలాయలో ఏ ప్రవక్త కూడా పుట్టడే, అక్కడి నుంచి ఏది మంచిది రాదే, అది చీకటి కలిగిందే, అంధకారం క్రియంతో నిండి ఉన్నది అని ఇక్కడ కూడా వీళ్ళు అనుమానిస్తున్నారు. అంటే నికోదేము అంటున్నాడు, ఏమంటున్నాడా నికోదేము ఏమంటున్నాడయ్యా? 51వ వచనంలో, అతడు ఒక మనుష్యుని మాట వినక మునుపు వాడు చేసిన తెలుసుకొనక మునుపును మన ధర్మశాస్త్రం తీర్పు తీర్చనా అని అడగగా, వారు ఎవరు?
మునుపు మన ధర్మశాస్త్రం అని అడుగు వారు నీవు గలిలయుడవా
వారు వాళ్ళే బండ్రొత్తులు, పరిచయులు, వాళ్ళంతా వారు నీవును గలిలాయుడువా, విచారించి చూడుము, గలిలాయలో ఏ ప్రవక్తయు పుట్టడనిది.
వాడని
గలిలాయ నుంచి ఏ ప్రవక్త కూడా పుట్టరు అంటే అనుమానిస్తున్నారు వాళ్ళు. గలిలాయ నుంచి ఏది మంచిది కూడా రాదయ్యా, గలిలాయ చెడిపోయింది, ఆ నదులన్నీ లేకుండా అక్కడ ఉన్న ప్రాంతంలో కూడా చీకటి కమ్మాయి, అక్కడి నుంచి మంచిది ఏది కూడా రాదని అంటున్నారు. అంటే ఆ గ్రామం నుంచి మంచిది ఏది రాదా? నిజంగా రాదా? వస్తుందా? లేకుంటే వచ్చిందా? ఏనాడో వచ్చింది, అవునా కదమ్మా? ఏనాడో వచ్చింది. చూద్దామా? యెషయా గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనం కాడ నుంచి. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనం కాడ నుంచి.
ఆయనను వేదన పొందిన దేశము
అయినను వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవలేదు.
మబ్బు నిలువలేదు. పూర్వకాలమున ఆయన దేశము,
పూర్వకాలమున పూర్వకాలము ఆయన జెబులోను దేశమును నఫ్తాలి దేశమును అవమాన పరిచను.
నఫ్తాలి దేశం,
అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యోర్దాను ఆర్దరిని అన్యజనులు గలిలాయ ప్రదేశమును మహిమగల దానిగా చేయుచున్నాడు.
సముద్ర ప్రాంతము, యోర్దాను అద్దరి మహిమగల
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు.
మరణ ఛాయ
ఏమా, ఒకప్పుడు ఆ దేశము లేక ఆ ప్రాంతాలు ఏమయ్యాయట?
చీకటి.
ఏమయ్యాటమ్మా? చీకటి. ఏం గమ్మమ్మా? చీకటి కమ్మాయి. ఒకటో వచనం చూడండి, ఒకటో వచనం చూడండి మరలా ఒకసారి.
అయినను
అయినను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు.
నిలవలేదు. పూర్వకాలం ఆయన
పూర్వకాలమున అంటే పూర్వకాలం ఎప్పుడో, పూర్వకాలమున ఆయన జెబులోను దేశమును నఫ్తాలి దేశమును అవమాన పరిచను.
జెబూలూను నఫ్తాలి దేశం అవమానపరచను పరిచయం. అంత్యకాలము ఆయన సముద్ర
ఒకప్పుడు అవమానపరిచాడు. ఏమా, ఒకప్పుడు ఇక్కడ నుంచి మంచిది ఉండకూడదు, ఇక ఇక్కడ ఎవరు ప్రేమించే వాళ్ళు లేరు, తెలుసుకునేవారు లేరు అని పాడు చేసింది కూడా ఒకప్పుడు దేవుని ఆజ్ఞ ద్వారే పూర్వకాలం కూడా పాడు చేయబోయే ఆ దేశాలు లేక ఆ గ్రామాలన్నీ కూడా పాడు చేసి పడ్డాయి, పాడైపోయాయి. దేవుడే పాడు చేయించాడు దాన్ని. అందుకు వీళ్ళు అనుమానిస్తున్నారు, గలిలాయ నుంచి మంచిది ఏదైనా రాగలదా? అక్కడ పాడైపోయింది కదా, అది మబ్బు దేశం కదా, లేకుంటే ఆ అంధకార క్రియల్లో నడుస్తున్న దేశాలు కదా అవి. అక్కడి నుంచి మంచిదెలా రాగలదు? అక్కడి నుంచి ఏ ప్రవక్త అయినా పుట్టగలడని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు. ఏమా, అందుకంటున్నాడు దేవుడు కిందికి, అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యోర్దాను అద్దరిని అన్యజనులు గలిలాయ ప్రదేశమును మహిమగల దానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు. అక్కడ చీకటి నడుస్తున్నారు, అంధకార క్రియలు నడుస్తున్నారు, మబ్బులో ఉన్నారు. కానీ అంత్యకాలం ఏం చూస్తారు వాళ్ళు? గొప్ప వెలుగు చూస్తారు. వచ్చిందా గొప్ప వెలుగు గ్రామంలోనికి? వచ్చిందమ్మా? అంత్యకాలమున ఆ గ్రామంలో చూస్తున్న ప్రజలు, ఆ జనులు గొప్ప వెలుగు చూస్తారు అంటున్నాడు. చూశారు నిజంగా వెలుగు వచ్చిందా? ఆ వెలుగు ఎవరు? ఏమా, ఆ వెలుగు ఎవరు? ఎవరు వచ్చారు ఇంతకి?
యేసుక్రీస్తు
అమ్మా,
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు ప్రభుల వారు వెలుగుగా ఈ లోకానికి వచ్చి లోకానికి దిక్కయ్యాడు, లోకానికి వెలుగయ్యాడు. ఆయన ద్వారానే నజరేతులో నుండి, గలిలాయలో నుండి, నఫ్తాలి నుండి మంచివాడిగా, ఒక ప్రవక్తగా, కుమారుడుగా, దావీదు కుమారుడుగా, యోసేపు కుమారుడుగా, దేవుని కుమారుడుగా, నజరేయుడుగా యేసుగా కదమ్మా, చిన్న గ్రామం నుంచి వచ్చిన మహానీయుడే యేసుక్రీస్తు ప్రభుల వారు. అనుమానించారు, అనుమానాన్ని దేవుడు నెరవేరుస్తున్నాడు నిజంగా. ఇంకా ముందుకెళ్దామంట.
మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయము, మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయము 13, 14 వచనాలు. మత్తయి రాసిన సువార్త,
ఏయ్ ఏం కొట్టరు ఏయ్.
మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయము
నజరేతు విడిచి
12 కాడ నుంచి చూడండి ఒకసారి.
యోహాను
యోహాను చెరపట్టిన యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబులోను నఫ్తాలీను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందు కపెర్నహూములో వచ్చి కాపురముండెను.
వెళ్ళి నజరేతును విడిచి జెబూలూను నఫ్తాలీయుల దేశముల ప్రాంతముల సముద్రము తీరము వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నఫ్తాలీయుల దేశమును యోర్దాను
జెబులోను దేశమును నఫ్తాలి దేశమును యోర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి.
సముద్ర తీరమున ప్రజలు వెలుగు
ఏమా గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములలోను మరణ ఛాయలలోను కూర్చుని ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త యెషయా చెప్పబడిన మాట నెరవేరును.
మరణ ఛాయలలో కూర్చుని ఉన్న వారికి ఉదయం ఉదయం
వచ్చాడా? గలిలయకు వచ్చాడా? వెలుగు వచ్చిందమ్మా? అంధకార క్రియల్లో ఉన్న గ్రామాలకు వెలుగు వచ్చిందా లేదా అమ్మా? ఎవరు ఆ వెలుగు? ఆ వెలుగే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఏమా ఆ వెలుగే యేసుక్రీస్తు ప్రభుల వారు. సమాజము లేక ఇప్పుడు అన్ని జనులు లేక ఇప్పుడు ముస్లింలు కూడా ఇంకా యేసుక్రీస్తు రాలేదు, ఆయన ప్రవక్త మాత్రమే, దేవుని కుమారుడు కాదు కదా, ఆయన మరణించి తిరిగి లేలేదు, ఇంకా వస్తాడు యేసుక్రీస్తు అని భ్రమలో ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళకి ఇంకా ఏముందన్నట్లు ముసుగు వేయబడింది. వాళ్ళు ఎప్పుడు కూడా యేసుక్రీస్తు దేవుని కుమారుడుగా మరణించి తిరిగి లేదంటే ప్రపంచం అంతా కూడా ఈ ముస్లిం సోదరులు కూడా ఎవరు కూడా నమ్మరు. వచ్చింది వెలుగు, వచ్చింది, ప్రకాశించింది. మబ్బు గల చీకటి గల ప్రదేశం అంతా వెలుగు ప్రకాశించింది. లెమ్ము తేజరిల్లుము, మహిమ నీ మీద ఉదయించని చెబుతున్నా కూడా లేదు లేదు లేదు, ఇంకా ఆయన యేసుక్రీస్తు ఇంకా రాలేదు. ప్రవక్తగా మాత్రం గుర్తిస్తారు యేసుక్రీస్తు తప్ప దేవుని కుమారుడుగా ఈ ముస్లిం సోదరులు అసలే గుర్తించరు. అవునా కాదమ్మా? ఆ యేసుక్రీస్తు వచ్చిన తర్వాత మరలా ఈ లోకంలో రాజ్యం వెళ్తాము, ఇక్కడ ఉండిపోతాము, 1000 సంవత్సరాలు పరిపాలిస్తాము, ఆ తర్వాత మేము మరలా పరలోకానికి వెళ్తామన్న భ్రమలో ముస్లిం సోదరులు ఉన్నారు. ఆయన ఒకటో రాకడ జరిగింది, వెలుగు వచ్చింది, లోకానికి వెలుగు వచ్చింది, ఆయన వెలుగుగా ఉన్నాడు, ప్రపంచాన్ని వెలిగిస్తున్నాడు. ఆ వెలుగులోనికి మనం వెళ్ళాలి కానీ మరలా వెలుగు రావాలంటే రాదు. మరలా వచ్చినప్పుడు ఆయన ఒక క్షణంలోనే ప్రపంచాన్ని తీసి అవతల పారేసి ప్రపంచాన్ని పరలోకానికి తీసుకెళ్తాడు ఆయన. కానీ ఈ సోదరులు మాత్రం ఎప్పటికీ కూడా వీళ్ళు నిజాన్ని నమ్మరు. అందుకనే వారికి ఇంకా ఏముందంట, ముసుగు వేయబడిన ముసుగు వాళ్ళు తీసుకోరు, సత్యాన్ని గ్రహిస్తారా? నమ్మరు. మేము పట్టిన కుందేలకు మూడే కాళ్ళన్నట్లుగా భ్రమలోనే ఉన్నారు తప్ప సత్యాన్ని ఎప్పుడు కూడా వీళ్ళు స్వీకరించరు.
అస్సలు స్వీకరి. నీవు ఎన్ని చెప్పినా మన్నాటి వాళ్ళు కాదు, పెద్ద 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 బోధకులు చెప్పినా కూడా వాళ్ళు అసలే వినరు. ఏమన్నంటే ఏమంటారు, ప్రపంచము ఎవరి విశ్వాసము వాళ్ళదే అంటారు. ఇది నిజమయ్యా, యేసుక్రీస్తు వచ్చాడు, వెలుగుగా వచ్చాడు, లోకాన్ని పరిపాలించాడు, ఆ లోకానికి వెలుగు వచ్చింది, ఆ వెలుగే యేసుక్రీస్తు అని ఎంతమంది చెబుతున్నా, బైబిల్ చెబుతున్నా కూడా ఈ వాక్యాలు పక్క పెట్టేస్తారు, ఇంకా రాలేదు అన్న భ్రమల వాళ్ళు ఉండిపోతారు. ఇంకా వాళ్ళ ఇష్టం అనుకోవాలి అంతే. అవునా కాదు ప్రియులరా? ఇక చివరికి ఇంకొక మాట, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో కూడా, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం, క్షమించండి, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9-10 వచనాలు.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారి గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వారి గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తై ఉన్నారు. ఒకప్పుడు మీరు
ఒకప్పుడు ఎలా ఉన్నారు మీరు?
ప్రజలుగా ఉండగా
ఒకప్పుడు ప్రజగా ఉండగా ఇప్పుడు దేవుని ప్రజలైతిరి.
ఇప్పుడు దేవుని ప్రజలు ఒకప్పుడు కనికరింపబడక
ఏమా ఇప్పుడు ఏమొచ్చింది లోకానికి? ఆశ్చర్యమని వెలుగు వచ్చింది లోకానికి. అందుకే యేసుక్రీస్తుకి ఏమని పేరు తెలుసా? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి అనేది పేరు.
ఆలోచన సమాధానం.
వెలుగు, ఆశ్చర్యకరమైన లోకానికి వెలుగు వచ్చింది. అయినా ప్రపంచం చీకట్లో ఉండి, అంటే పాపములో ఉండి ఇంకా గ్రహించకుండానే మునిగిపోతుంది. ఆయన వెలుగుగా లోకానికి వచ్చాడు, వెలిగించాడు, నీతి సూర్యుడు ఉదయించాడు. కానీ గమనించారు. కానీ మనమైనా కూడా గమనించాలి. మరలా వచ్చిన ఒకసారి 9వ వచనం కాడ నుంచి, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారి గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తుల ప్రజలై ఉన్నారు. ఒకప్పుడు మీరు ప్రజగా ఉండగా ఇప్పుడు దేవుని ప్రజలైతిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. ఏమా వెలుగులోనికి వచ్చామంటే మనం ఏమయ్యామంట? కనికరింపబడ్డాం. ఒకప్పుడు మనకి మన కనికరమే లేదు, మన పైన కనికరించే వాళ్ళే లేరు. యేసుక్రీస్తు రాకుండా ముందు మనల్ని కనికరించే వాళ్ళే ప్రపంచంలో లేరు. ఒకప్పుడు కనికరింపబడక ఉన్న మనము ఇప్పుడు ఏమయ్యామంట? కనికరింపబడితిమి. ఇక్కడ ఇక్కడ మనకి ఏమొచ్చింది ఇప్పుడు? లోకంలోకి ఏమొచ్చిందమ్మా? వెలుగు వచ్చింది. అందుకే నతానేలు అనుమానించాడు కదా, అనుమానం కూడా నెరవేరింది. ఆ మాట మరలా వద్దు ముగించుకుందామా? ఇప్పుడు ఇంకొక మాట చివరిగా యెషయా గ్రంథం 60 అధ్యాయం 1వ వచనం చూద్దామా? యెషయా గ్రంథము 60 అధ్యాయం 1వ వచనం చూసుకొని మరలా అక్కడికి వెళ్దాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1వ వచనము.
నీకు వెలుగు నీకు వెలుగు వచ్చింది,
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను, చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది.
లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ భూమిని చీకటి కమ్మియున్నది, ఉదయించు కనపడు.
ఏమా లెమ్ము తేజరిల్లుము అంటున్నాడు ఆయన. ఏమా లెమ్ము తేజరిల్లుము, యెహోవా నీ మీద ఏం చేస్తున్నాడంట? యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. కానీ దీన్ని మనము గమనించరు చాలా మంది. ఏమా ఇంకా అనుమానమే చాలా మందికి. మన క్రిస్టియానిటీలో కూడా కొంతమంది కొన్ని బైబిల్ పట్టుకున్న వాళ్ళు కూడా యేసుక్రీస్తు ఇంకా రాలేదన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొన్ని సంఘాలు అలాగే ఉన్నాయి కదా, యేసుక్రీస్తు ఇంకా రాలేదని, మరణించి తిరిగి లేలేదని, ఆయన వస్తాడన్న వాళ్ళు కూడా చాలా భ్రమలో ఉన్నారు. మరి వాళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారో వాళ్ళకే తెలుసు. సత్యాన్ని తెలుసుకుంటారా? నిజాలు చెప్పేవాళ్ళు చిన్నోళ్ళు అయితే ఆయన చిన్నోడు అంటారు, పెద్దోళ్ళు ఏమో అబద్ధాలు చెప్తా ఉంటే ఆయన పెద్దోడు కాబట్టి ఏం చెప్పినా నమ్మాలంటారు. ప్రపంచం అంతా ఇదే మబ్బులోనే ఉంది తప్ప వెలుగు ఉదయించింది, చీకటి ప్రదేశం మీద వెలుగు ఉదయించింది, నమ్మండి ఆ వెలుగు క్రీస్తే అంటే కూడా ఆయన వచ్చాడంటే కూడా ఎవరు కూడా నమ్మరు. అందుకే నతానేలు కూడా యేసుక్రీస్తు ఉన్న కాలానికి ఆయన ఏం చేశాడు? అనుమానించాడు. నజరేతులో మంచిది ఏదైనా రాగలదా అన్నాడు. మరలా వాక్యం చూసుకుని ముగించుకుందామండి. యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము, యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము చివరి మరలా ఆ మాట ఓదుకొని మనం ముగించుకుందాం పిల్లరా. యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము
43.
కంటిన్యూ 43 కలిసి కంటిన్యూ చేద్దాం.
3.
ఇప్పుడు మరునాడు ఆయన గలిలయకి వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించమని ఆయనతో చెప్పెను.
మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. ఫిలిప్పు బెత్సాయిదా వాడు ఆంద్రేయ పేతురు పట్టణపు కాపురస్తుడు.
ఫిలిప్పు బెత్సాయిదావాడు, అనగా ఆంద్రేయ పేతురు అనువారి పట్టణపు కాపురస్తుడు.
ఫిలిప్పు
ఫిలిప్పు నతానేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరి గురించి రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన మేము కనుగొంటిమి అని ఆయన యోసేపు కుమారుడని నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను.
ధర్మశాస్త్రంలో మోషే ఆయన కనుగొంటిమి. ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అతనితో అందుకు నజరేతులో
అందుకు నతనేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతనిని అడుగుగా అప్పుడు అంటున్నాడు ఫిలిప్పు, వచ్చి చూడుము,
అడుగు వచ్చి చూడుము చూడుము అని ఫిలిప్పు అతనితో చెప్పెను.
వచ్చి చూడుము.
అని ఫిలిప్పు అతనితో అనెను. యేసు నతానేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గురించి చెప్పెను. నన్ను నీవు ఎలాగు ఎరుగుదువని నతనేలు అడుగగా, ఆయన అడుగగా యేసు ఫిలిప్పు నిన్ను పిలువక మునుపు నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్న అప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను.
చూచితనని అతనితో చెప్పాను. నతనయేలు బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజు అని ఆయనకు ఉత్తరం ఇచ్చాను.
నతానేలు బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజు అని ఆయనకు ఉత్తరమిచ్చెను.
అందుకు యేసు,
ఏమా నతానేలు ఏమన్నాడు? చివరికి ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటే, నువ్వు నన్ను కనుగొన్నావా, వచ్చి చూడుము నేను ఎవరు అని యేసుక్రీస్తు ఫిలిప్పు ఇద్దరు నతనేలుతో మాట్లాడుతూ ఉంటే, ప్రభువా నీవు నిజముగా దేవుని కుమారుడు, ఇశ్రాయేలు రాజువు, అది ఇశ్రాయేలుకు రాజుగా నువ్వు వెలుగుగా నువ్వు నజరేతులో నుండి వచ్చావయ్యా, అప్పుడు నేను నమ్ముతున్నానని కూడా నతనేలు అనుమానము పోయింది.
నీవు దేవుని కుమారుడు, రాజు, రాజు.
అందుకే నతానేలు అనుమానించాడు కదా. ఏమో నతానేలు అనుమానము నెరవేరిందంటే నతానేలు అనుమానము నెరవేరింది. వెలుగు వచ్చి ఉన్నదంటే వెలుగు లోకంలోనికి వచ్చి ఉన్నది. మనమే ఇంకా పాపం అనే చీకటిలో కూడా ప్రపంచమంతా మగ్గి మరుగుతుంది. ఆ వెలుగులోనికి ఎప్పుడు వస్తారో, ఆ ఆశ్చర్యకరమైన తన క్రియలు ఎప్పుడు కనుగొంటామో దేవునికే ఎరుక కదా. ఇలాంటి మాటలన్నీ వింటున్నప్పుడు మన హృదయంలో కూడా ఆ పాపిష్ట ఆలోచనలు లేకుండా పాప క్రియలు విడిచిపెట్టి యేసు క్రీస్తు అనే వెలుగు దగ్గర మనం వస్తే కూడా ఆ వెలుగు క్రింద మనం అంటే ఎప్పుడు కూడా మనము పడిపోయే అవకాశాలు మనకి ఉండవు. వెలుగు సంబంధులంతా దేవుని సంబంధులు. హృదయంలో పాపం ఉంచుకుంటే ఎవరి సంబంధులు? దుష్టుని సంబంధులు. మనం వెలుగులో ఉన్నామా, చీకటిలో ఉన్నామా? ఇది మనం తెలుసుకోవాలి ఈరోజు. వెలుగు కింద ఉన్నామా, చీకటిలో ఉన్నామా? వెలుగులో ఉంటే ఆశ్చర్యవంతమైన క్రియలు మనము చేయాలి. చీకటిలో ఉంటే మన ఇష్టానుసారం మనము జీవించాలి. మన ఇష్టాన్ని నెరవేర్చుకుంటే పాతాళంలో చేరిపోతాము. దేవుని ఇష్టాన్ని నెరవేరిస్తే ఆయన ఆశ్చర్యక్రియల వెలుగులోకి మనం వస్తే దేవుడి రాజ్యానికి మనము చేరిపోతాము. ఏది ముఖ్యమో ఏది ప్రాముఖ్యము కాదో నిర్ణయించుకోవాల్సిన మనసు మనకే దేవుడు వదిలేశాడు. అందుని బట్టి మనం అంతా గమనించుకున్నది ఒకటే, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వారి గుణాతిశయం ప్రచురించే నిమిత్తం మనములను ప్రజలుగా, యాజకులుగా, రాజులుగా ఎన్నుకుంటున్నాడు దేవుడు. ఆ రాజ్యములోనికి ఆ ప్రజల్లోనికి మనమంతా రావాలన్నదే దేవుని ఆలోచన. అలాంటి ఆలోచన ఈరోజు మనము మాట్లాడుకున్నాం. అందుకే నతనయేలు అనుమానించాడు, మంచిగా రాగలదా అని. వచ్చాడు ఏనాడో నెరవేరిన అనుమానం నతనయేలుకి ఈరోజు మనం అనుమానం పడాల్సిన అవసరమే లేదు. మనం కూడా అనుమానం పడాల్సిన అవసరమే లేదు. అనుమానిస్తున్నారు ఎంతో మంది, వాళ్ళు వద్దు మనకి.
మన నిజం మన ముందుంది. నిజాన్ని తెలుసుకొని నీతిగా, భక్తిగా, యథార్థంగా నమ్ముకున్నాము దేవుని అంటే మన ప్రాణం ఉన్నంత వరకు నీతిలోను భక్తిలోను యథార్థంలో కొనసాగించుకొని చస్తే ఆయన రాజ్యాన్ని మనము చేరగలం. ఓకేనా? మంచిది. మరి ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుని కూడా ముగించుకుందామండి అమ్మా. ప్రార్థన అయిన తర్వాత కానుకలు ఎత్తబడతాయి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో మీ వందనాలు, కృతజ్ఞత స్తుతులు తెలుపుకుంటున్నాం మా దేవ. మీ కుమారుడు తండ్రి ఈ లోకానికి రాకమునుపు తండ్రి ఈ లోకమంతా అంధకార క్రియల్లో ఉన్నదని, చీకటిలో కమ్మి ఉన్నదని తండ్రి విన్న విలువైన మాట మేము నేర్చుకున్నాము కన్నా తండ్రి నాయన, మీ కుమారుడి లోకానికి వెలుగుగాను ఆశ్చర్యకరమైన కర్తగా ఈ లోకానికి వచ్చాడని తెలుసుకున్నాం ప్రభా. ఆ వెలుగులోనికి వెలుగు సంబంధం మేమంతా వచ్చి నిజాన్ని, నీతిని, భక్తిని నేర్చుకుని నిన్ను మహాలోకానికి చేరగలిగే భాగ్యం గ్రామమునకు ఇప్పుడు ప్రతి ఒక్కరికి తండ్రి నేర్పించి కృప చూపి నడిపించమని కోరుతూ సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు మాత్రమే చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.